Welcome to Chakri bulls. Veeranarayana Swamy బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా బొమ్మలాటపల్లి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లాలో నిర్వహించబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన ఎడ్ల జతలండి. మొట్టమొదటి జత మీరు చూస్తున్నది కంబయ్య గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. డ్రాలో మూడో నెంబర్గా పాల్గొంటాయి. మంచి ప్రదర్శన ఇచ్చే జత అండి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత కంబయ్య గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా. నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి టౌన్, తాడిపత్రి రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. బొమ్మలాటిపల్లిలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మొట్టమొదటి జతగా పాల్గొంటాయి. కంబైన్స్ అండి. నాగూరు రాజశేఖర రెడ్డి గారు, అలాగే మళ్ళీ పెద్ద పడమల వారండి. కంబైండ్ జత. రామచంద్రారెడ్డి గారండి, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. బొమ్మలాటపల్లిలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో 8వ నెంబర్గా పాల్గొంటాయి. ఆయనే అండి రామచంద్రారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. చిగిచెర్ల వెంకటేష్ గారండి, మేడాపురం గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లానా? సత్యసాయి జిల్లా వారి జత బొమ్మలాటపల్లిలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. యూట్యూబ్. నాకు తెలిసి మొదటి ప్రదర్శనగా బరిలోకి దిగుతున్నాయి అనుకుంటా. చిగిచెర్ల వెంకటేష్ గారు, మేడాపురం గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. మా ఊరేలే. Okay okay. Gangireddy గారు యశ్వంత్ రెడ్డి గారండి, కనకచర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి బ్లాక్ టైగర్. బొమ్మలాటపల్లిలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. గంగిరెడ్డి గారి యశ్వంత్ రెడ్డి గారు, పెనకచర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
డ్రాలో ఆరో నెంబర్గా పాల్గొంటాయండి. బొమ్మలాటపల్లిలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగంలో ఆరో నెంబర్గా పాల్గొంటాయి. గంగిరెడ్డి గారి యశ్వంత్ రెడ్డి గారు, పెనకచర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. పేర్లు ఏమన్నా పెట్టినారన్నా గిత్తలకి? ఏం లేదా? తోట వీరశేషారెడ్డి గారండి. బొమ్మలాటిపల్లిలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. తోట వీరశేషారెడ్డి గారు, సోములదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బొమ్మలాటపల్లిలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో నాలుగవ నెంబర్గా బరిలో దిగుతాయండి.
ప్లేస్ చేసి కొద్ది మనం.
మొత్తం నాలుగు పోటీల్లో పాల్గొనడం జరిగిందండి. ఒకటి ఫస్ట్, రెండు సెకండ్లు, సరే, ఒకటి ఫస్ట్, ఒకటి నాలుగో ప్రైజ్, ఒకటి ఎనిమిదో ప్రైజ్ అండి. నిన్న ఎక్కడ బొప్పేపల్లి, నిన్న బొప్పేపల్లిలో జరిగిన న్యూ కేటగిరీలో కూడా పాల్గొనడం జరిగింది. అక్కడైతే ప్లేస్ రాలేదని చెప్పడం జరిగిందండి. మరి ఇవాళ మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుందామండి. Thank you for watching Chakri bulls.